నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ బాలల కథా రచయిత డాక్టర్ ఎం హరికిషన్ గారు రచించిన తిక్కదెయ్యం కుక్కదెయ్యం అనే బాలల సరదా హాస్య కథను విందామండి. ఈ కథ నాటా ఉత్తర అమెరికా తెలుగు సమితి వారి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. చావాలనుకుంటే కుడివైపుకు పో, బతకాలనుకుంటే ఎడం వైపుకు పో అంటారు ఆ ఊర్లో అందరూ. అదొక చిన్న పల్లెటూరు. ఆ ఊరి పక్కనే ఒక అడవి. ఆ అడవిలో ఒక తిక్క దెయ్యం, దానికి తోడుగా ఒక కుక్క దెయ్యం ఉన్నాయి. అవి రెండు చాలా మంచివే కానీ చూడటానికి చాలా భయంకరంగా ఉండేవి. అడవిలో అవి రెండే ఉండటంతో వాటికి పొద్దుపోయేది కాదు. ఎవరైనా మనుషులు అడవిలో అడుగు పెడితే చాలు వాళ్లతో కబుర్లు చెప్పాలని, ఊరి సంగతులు కనుక్కోవాలని వాటి కోరిక. కానీ వాటిని చూస్తేనే చాలు జనాలు హడలిపోయేవాళ్ళు. వెనక్కు తిరిగి చూడకుండా పంచెలు పైకి అగ్గట్టి పరుగందుకునేవాళ్ళు. ఆగు ఆగు అంటూ అవి వాళ్ళ వెనకే పడేవి. అది చూసి మరింత భయంతో వణికిపోయేవాళ్ళు, ఇంకా వేగంతో ఉరికేవాళ్ళు. అలా ఉరుకుతా ఉరుకుతా కొందరు చూసుకోక కాళ్లకు రాళ్లు తగిలి కింద పడి దెబ్బలు తగిలించుకునేవాళ్ళు. మరికొందరు కాళ్ళు చేతులు విరగొట్టుకునేవాళ్ళు. గుండె జబ్బులు ఉన్న ఇద్దరు ముగ్గురు అక్కడికక్కడే చచ్చిపోయి స్వర్గానికి వెళ్ళిపోయారు. దాంతో ఆ దెయ్యాలే వాళ్ళని పట్టుకుని చంపాయని ఊరంతా పుకార్లు పుట్టాయి. ఇంకేముంది, అదిగో పులి అంటే ఇదిగో తోక అనే జనాలు అటువైపు పోవటమే మానేశారు. పక్క ఊరికి కుడివైపున తొందరగా హాయిగా చేరుకోవచ్చు. ఎడం వైపు పోవాలంటే నాలుగింతల సమయం పడుతుంది. అయినా జనాలందరూ ఎడం వైపే వెళ్ళేవాళ్ళు. అలా చావాలనుకుంటే కుడివైపుకు పో, బతకాలనుకుంటే ఎడం వైపుకు పో అనే కొత్త సామెత ఊరంతా వ్యాపించింది. దాంతో చచ్చినా ఎవ్వరూ కుడివైపుకు పోయేవాళ్ళు కాదు. ఆ ఊరిలో కన్నయ్య అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన చాలా మంచోడు. పెద్దల నుంచి కులవృత్తి అయిన క్షవర వృత్తి నేర్చుకుని ఊరిలో అందరికీ చాలా అందంగా చూడముచ్చటగా మనసు పెట్టి క్షవరం చేసేవాడు. ఆయన కత్తెర చేత పడితే చాలు కొండముచ్చైనా కుందేలు పిల్లలా మిలామిలా మెరిసిపోయేది. ఎలుగుబంటి అయినా గంగిగోవులా ధగాధగా వెలిగిపోయేది. ఎవరి వయసుకు తగ్గట్టు వాళ్ళకి వాళ్ళ మొహాన్ని బట్టి కోరికను బట్టి అందంగా క్షవరం చేసేవాడు. పొద్దున్న లేచినప్పటి నుండి జనాలు అంగడి ఎప్పుడెప్పుడు తెరుస్తాడా, ఎప్పుడెప్పుడు క్షవరం చేయించుకుందామా అని ఎదురు చూసేవాళ్ళు. కన్నయ్యకు తాత ముత్తాతల కాలం నుంచి 4 ఎకరాల పొలం ఉంది. అది బీడు భూమి. వానొస్తే పంట, లేదంటే లేదు. అందులో బావి తవ్వించాలి అనుకున్నాడు. కానీ దానికి చాలా ఖర్చు అవుతుంది కదా. అందుకని పైసా పైసా దాచిపెట్టి కావలసినంత సొమ్ము కూడబెట్టాడు. సరిపోయినంత సొమ్ము చేతికి అందగానే బావి తవ్వించాడు. అదృష్టం బాగుండి మరీ లోతుకు పోకముందే నీళ్లు ఎగదన్నుకొచ్చాయి.
కన్నయ్య సంబరం అంతా ఇంత కాదు. ఊరు ఊరంతా వాణ్ణి ఒకటే పొగడటం. ఈ దెబ్బతో నీ జాతకం మొత్తం మారిపోతుందిరా, ఇంటి నిండా పంటలు, ఒడి నిండా సొమ్ములు, అదృష్టం అంటే నీదేపో అని తెగ మెచ్చుకున్నారు. ఆ పొలం పక్కనే ఆ ఊరి జమీందారు పొలం ఉంది. జమీందారు పెద్ద దుర్మార్గుడు. అతడి కన్ను ఈ బావి మీద పడింది. దాంతో ఎలాగైనా సరే దాన్ని కాజేయాలని కన్నయ్య వాళ్ళ తాత తనకు అప్పు ఉన్నట్లు పత్రం రాయించి దానిపై ఇద్దరితో దొంగ వేలి ముద్రలు సాక్ష్యంగా వేయించాడు. డబ్బు వడ్డీతో సహా ఇస్తావా లేక పొలం అప్పచెప్తావా అని దొంగ పత్రం చూపిస్తూ గొడవకు దిగాడు. ఇది అన్యాయం అని తెలిసినా ఆ జమీందారును ఎదిరించలేక ఊళ్ళో ఎవ్వరూ కిక్కురుమనలేదు. బావి తవ్వించడానికే చేతిలో ఉన్న ధనమంతా అయిపోవటంతో కన్నయ్య చేతిలో ఒక్క పైసా కూడా మిగల్లేదు. దాంతో కన్నయ్య పొలం జమీందారు గుంజుకున్నాడు. పాపం కన్నయ్య చాలా బాధపడ్డాడు. కళ్ల ముందు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఎదుర్కోలేని ఈ బతుకు బతకటం కన్నా చావటం మేలు అనుకున్నాడు. చక్కగా అడవిలోకి కుడివైపుకు బయలుదేరాడు. ఆదారిలోనే కదా ఈ దెయ్యాలుండేది. తిక్క దెయ్యము కుక్క దెయ్యము కన్నయ్యను చూశాయి. ఆహా, ఎన్నాళ్ళకి అన్నాళ్లకు ఒక మనిషి అడవిలోకి వస్తున్నాడు, ఇతనితో కాసేపు కబుర్లాడదాము, ఊర్లో సంగతులన్నీ ఒక్కటి కూడా విడవకుండా తెలుసుకుందాము అనుకున్నాయి. వెంటనే రెండు చెట్టుపై నుండి ఎగిరి కన్నయ్య ముందుకు దూకాయి. వాటి ఆకారాలు చూస్తూనే కన్నయ్య అదిరిపోయాడు. కానీ వచ్చింది చావటానికే కదా, దాంతో భయపడకుండా రండి రండి, చంపండి, చంపి కమ్మగా కడుపు నిండా తినండి అన్నాడు వెనకడుగు వేయకుండా. ఆ మాటలకు తిక్కదయ్యం కుక్కదయ్యం ఒకదాని మొహం మరొకటి చూసుకున్నాయి. మేము నిన్ను చంపటానికి వచ్చామని నీకెవరు చెప్పారు? మనుషుల మాంసం తినటం కాదు కదా, కనీసం వాటి వాసన కూడా మేము ఎప్పుడూ చూడలేదు అన్నాయి. కన్నయ్య నెత్తుకొక్కుంటూ, మరి మీ పేరు చెప్తే చాలు అందరూ నిద్రలో కూడా ఉలికి పడతారే, ఇటువైపు వస్తే చావు తప్పదని వణికి చేస్తారే అన్నాడు. ఏం చేద్దాం, అంతా మా కర్మ. నిజం ఎప్పుడు చప్పగా కషాయంలా యాథు అన్నట్టుగా అసహ్యంగా ఉంటుంది. అదే అబద్ధమైతే అందంగా మసాలా వేసిన వంటకంలా గుమగుమలాడుతూ యమారుచిగా రారమ్మని పిలుస్తూ ఉంటుంది. అందుకే నిజం గడప దాటకముందే పుకార్లు ప్రపంచమంతా తిరిగి వచ్చేస్తాయి అంటారు పెద్దలు. మేము మనుషులతో స్నేహం చేద్దామని మేలు చేద్దామని పలకరిస్తే వాళ్ళు భయపడి పారిపోతూ ఉన్నారు. మేమేమి చెయ్యకపోయినా చెడుగా ప్రచారం చేస్తున్నారు. మమ్మల్ని ఏం చేయమంటావు అన్నాయి దిగులుగా. ఆ మాటలకు కన్నయ్య, మీరెప్పుడైనా మీ మొహాలు అద్దంలో చూసుకున్నారా? చింపిరి జుట్లు, గలీజు మొహాలు, కంపు కొట్టే శరీరాలు, పెరిగిన గోళ్ళు, తోముకొని పళ్ళు, ఇలా భయంకరంగా ఒక్కసారిగా కళ్ల ముందు ప్రత్యక్షమైతే ఎంత ధైర్యవంతుడికైనా సరే ఒళ్ళు చల్లబడి గుండె కొట్టుకోవటం మర్చిపోతుంది. మనకు మంచితనం ఉంటే సరిపోదు, మంచి రూపం కూడా ఉండాలి. పరిశుభ్రంగా ఉంటే ముళ్ల పంది కూడా ముచ్చటగానే ఉంటుంది, కర్రెకాకి కూడా కంటికి ఇంపుగానే కనపడుతుంది అన్నాడు.
మరి మేమలా చూడ ముచ్చటగా ముద్దు ముద్దుగా ఊరంతా వచ్చి చిరునవ్వులు నవ్వుతూ దగ్గర కూర్చునేలా ఎలా తయారవుతాము? అది మాకు సాధ్యమేనా? దిగులుగా అన్నాయి దయ్యాలు. కన్నయ్య నవ్వాడు. హోస్, అదెంతసేపు, నాకు అరగంట సమయం ఇస్తే చాలు. ఇట్లా ఇంటికి పోయి నా సామానుతో అట్లా క్షణంలో తిరిగి వచ్చేస్తా. ఆ తర్వాత మిమ్మల్ని మీరే నమ్మలేనంత అందంగా తయారు చేస్తా. నా వృత్తి అదే కదా అన్నాడు నవ్వుతూ. నువ్వు పోయి మళ్ళీ వస్తావా అని అడిగాయి దెయ్యాలు అనుమానంగా. మాటంటే మాటే, దేవునికైనా దయ్యానికైనా, చిన్న పిల్లకైనా పెద్ద పిచ్చోనికైనా మాటిస్తే తప్పకూడదు అంటారు పెద్దలు. నన్ను నమ్మండి అన్నాడు కన్నయ్య. దాంతో ఆ దయ్యాలు, నిజంగా నువ్వు అలా చేస్తే నీకు ఏ సాయం కావాలన్నా మేం చేస్తాము. మా దయ్యాల దేవుడు భేతాళ రాజు మీద ఒట్టు, మెరుపులా పోయి మెరుపులారా అన్నాయి. కన్నయ్య సరేనంటూ సర్రున ఇంటికి పోయి కావలసిన సామానంతా తీసుకుని మళ్ళీ అంతే వేగంతో అడవిలోకి ఆ దయ్యాల వద్దకు చేరుకున్నాడు. ఆ రెండింటిని అక్కడే ఉన్న ఒక పెద్ద బండరాయి మీద కూర్చోబెట్టి తలను నీటితో బాగా తడిపి వెంట్రుకలు బాగా దువ్వి చిక్కుదీసి క్షవరం మొదలుపెట్టాడు. చూస్తూ ఉండగానే చింపిరి జుట్టంతా మాయమైపోయింది. పెరిగిన గడ్డం నున్నగా మారిపోయింది. మంచి సువాసనలు వెదజల్లే సబ్బు చేతిలో పెట్టి పక్కనే ఉన్న వాగులో సబ్బు అరిగిపోయే వరకు స్నానం చేసి రమ్మన్నాడు. అవి స్నానం చేశాక పాపిడి తీసి ముఖానికి తెల్లని రంగు కొట్టి బుగ్గలకు ఎర్రని రంగు అద్ది కొత్త బట్టలు వేయించి అద్దం తీసి చూపించాడు. అద్దంలో తమ మొహాలు చూసి అవి చాలా ముచ్చట పడిపోయాయి. ఒకదాని మొహం మరొకటి చూసుకుని సిగ్గుతో ముసిముసి నవ్వులు నవ్వుకున్నాయి. ఏమో అనుకున్నాం గాని నీ చెయ్యి అద్భుతాలు సృష్టించింది. దయ్యాలమైన మేము కూడా ఇంత అందంగా ఉంటామని ఇప్పుడే తెలిసింది. ఈ విషయం వేరే దయ్యాలకు కనుక తెలిస్తే ఇక నిన్ను చస్తే వదలవు. నీ కాళ్ళు పట్టుకునైనా నిన్ను దయ్యాలలో కనుక తీసుకుని పోయి అందరికీ చక్కగా క్షవరం చేయించుకుంటాయి. నెత్తిన పెట్టుకుని మహారాజులా చూసుకుంటాయి. చెప్పు, నీకేం సహాయం చెయ్యాలో అని అడిగాయి. కన్నయ్య వాటికి జరిగిందంతా చెప్పాడు. సరే, ఈ రోజు వరకు మేమిద్దరము ఎవ్వరిని ఎక్కడా భయపడించిందే లేదు. కానీ ఒక మంచి పని కోసం ఆ దుర్మార్గుడైన జమీందారుని ఒక ఆట ఆడుకుంటాము. వారం తిరిగేసరికల్లా వాడు పరిగెత్తుకుని వచ్చి నీ భూమి నీ చేతుల్లో పెడతాడు చూడు అన్నాయి. తిక్కదయ్యం కుక్కదయ్యం రెండు కన్నయ్య పొలానికి చేరుకున్నాయి. శ్మశానంలో రెండు గంపల ఎముకలు ఏరుకుని వచ్చి ఎవ్వరికీ కనపడకుండా బావి లోపల కూర్చున్నాయి. ప్రొద్దున్నే జమీందారు పనివాళ్లు పొలానికి నీళ్లు తడపటానికి బావి దగ్గరకు వచ్చారు. ఒక పెద్ద నీళ్ల కడవ లోపలికి వదిలారు. లోపల ఉన్న దెయ్యాలు ఆ కడవ నిండా ఎముకలు నింపాయి. వాళ్ళు బయటకు లాగి చూస్తే ఇంకేముంది, కడవలో నీళ్లు లేవు, అంతా ఎముకలే. వాటిని చూస్తూనే అదిరిపడి ఉరుక్కుంటా జమీందారు దగ్గరకు పోయి, అయ్యా, బావిలో కడవ వేస్తే నీళ్ల బదులు ఎముకలు పడుతున్నాయి, లోపల ఏ దెయ్యం ఉందో ఏమో అని చెప్పారు. జమీందారుకు నమ్మకం కుదరక పోయి బావిలో స్వయంగా కడవ వేశాడు. అంతే, ఇంకేముంది, దానిలో కూడా నీళ్ల బదులు నిండుగా ఎముకలొచ్చాయి.
ఇదేంటిరా, బావి నిండా ఎముకలున్నాయి, ఇదేదో దెయ్యాల బావిలా ఉన్నట్టుంది అనుకున్నాడు. ఆ చేనులో గట్టి మీద బాగా పెద్ద పెద్ద గుమ్మడికాయలున్నాయి. ఒకటి తెంపుకొని ఇంటికి తీసుకొచ్చాడు. గుమ్మడికాయ కూర చేద్దామని జమీందారు భార్య ఆ గుమ్మడికాయను కత్తితో మధ్యకు కోసింది. అంతే, లోపల తెల్లని పుర్రె బయటపడింది. అది చూసి ఆమె అదిరిపడి భయంతో కెవ్వున కేక వేసింది. ఏమైందో ఏమో అని జమీందారు గబగబా లోపలికొచ్చాడు. వచ్చి చూస్తే ఇంకేముంది, వంటింటి మధ్యలో దగదగా మెరిసిపోతూ భయంకరంగా పుర్రె కనపడింది. దాన్ని చూస్తేనే ఆ జమీందారు గుండె గుబేలుమంది. చూద్దామని మిగతా గుమ్మడికాయలు పగల కొట్టించాడు. అన్నింట్లోనూ పుర్రెలే. దానితో ఓరి దేవుడో, ఇది దెయ్యాల బావే కాదు, దెయ్యాల చేను కూడా. పొరపాటున ఆ కన్నయ్య నుండి దీన్ని తీసుకున్నానే, ముందు ముందు ఇంకెన్ని భయంకరమైన వింతలు చూడాలనో ఏమో అనుకున్నాడు. రాత్రి అందరూ పడుకున్నాక ఆ దెయ్యం భయంకరంగా మొహానికి నల్లని రంగు పూసుకుని తెల్లని కూరలు తగిలించుకుని పెద్ద పెద్ద గోళ్లతో ఎర్రని నోటితో జమీందారు గదిలోకి వచ్చింది. కుక్క దెయ్యం జమీందారు మొహంలో మొహం పెట్టి భౌ భౌమని అరుస్తూ ముక్కును పట్టుకుని కసుక్కున ఒక్క కొరుకు కొరికింది. దెబ్బకు ముక్కు సగానికి సగం తెగి మొహం అంతా ఎర్రగా మారిపోయింది. ఆ మంటకు లబలబలాడుతూ ఎవర్రా నా ముక్కు కొరికింది అంటూ కళ్ళు తెరిచాడు. చూస్తే ఇంకేముంది, గుండెల మీద కుక్క దెయ్యము, ఎదురుగా తిక్క దెయ్యము కనపడ్డాయి. వాటిని చూడగానే భయంతో అదిరిపోయాడు. నోట మాట రాలేదు. మంచానికి అట్లాగే వణుకుతూ అతుక్కుపోయాడు. ఎవరనుకుంటున్నావురా నన్ను? కన్నయ్య తాతని. ఆ పొలం నాది. కష్టపడి పైసా పైసా దాచి సంపాదించిన సొమ్ముతో కొన్నది. నేను చచ్చిపోయాక నేను బాకీ ఉన్నానని చెప్పి ఆ పొలాన్ని దొంగతనంగా కాజేస్తావా? నా మనవణ్ణి అందులో నుంచి వెళ్ళగొట్టేస్తావా? రేయ్, నా సమాధి పక్కనే నీ సమాధి కూడా కట్టే సమయం దగ్గర పడిందిరా. ఎవ్వరినీ వదలను. మొత్తం నీ ఇల్లంతా వల్లకాడు చేసి నీ చేతికి చిప్ప పట్టిస్తా. మీ అందరినీ కట్టుబట్టలతో ఊరు దాటిస్తా అంది దెయ్యం ఊగిపోతూ. జమీందారు వణికిపోతూ ఆ తిక్క దెయ్యం కాళ్ల మీద పడి, అయ్యా తప్పు జరిగిపోయింది, ఇంకెప్పుడు నీ మనవడి జోలికి రాను. పువ్వుల్లో పెట్టి నీ చేను తిరిగి కన్నయ్యకు అందిస్తా. ఊళ్ళో మోసం చేసి గుంజుకున్నవన్నీ ఎవరి వాళ్ళకి అప్పచెప్తా. ఈ ఒక్కసారికి నన్ను మన్నించు అంటూ బోరుమన్నాడు. సరే, రేపటిలోగా ఇదంతా జరిగిపోవాలి, లేదంటే రాత్రి మళ్ళీ వస్తా. వస్తే ఈసారి ఒంటరిగా పోను, నీతో సహా నీ వంశాన్నంతా తీసుకుపోతా. మాట తప్పినా మడమ తిప్పినా పోతావు, సర్వనాశనమైపోతావు, దిక్కు లేకుండా పోతావు, జాగ్రత్త అంటూ రెండూ మాయమయ్యాయి. జమీందారు తర్వాత రోజు పొద్దున్నే కన్నయ్య దగ్గరికి వచ్చి తప్పైపోయింది అని కాళ్ల మీద పడి పొలాన్ని తిరిగి అప్పచెప్పాడు. ఊరిలో అందరివి ఎవరి వాళ్ళకిచ్చేశాడు. అప్పటి నుండి ఆ ఊరి వాళ్ళు తమకు ఏ సమస్య వచ్చినా సరే చెప్పుకోవటానికి అడవిలో కుడివైపుకు పోవటం మొదలుపెట్టారు. అలా ఆ రోజు నుంచి దెయ్యాల పాలనలో ఆ ఊరంతా ధర్మం నాలుగు పాదాల నడవటం మొదలుపెట్టింది.
కథ సమాప్తం. చిన్నారులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.